వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదా. రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు ఇరవై ఏడు బుధవారం భాద్రపద శుద్ధ చవితి నాడు వినాయక చవితి చేసుకోవాలి. వినాయక చవితి రోజున ఉదయం స్థిరలగ్నం సింహలగ్నమందు ఉదయం ఐదు గంటల ఇరవై నిమిషాల నుండి ఏడు గంటల ఇరవై నిమిషాల వరకు గణపతి పూజకు మంచి సమయంగా ఉంది. ఉదయం ఆ సమయానికి కుదరని వారు అదే రోజు వృశ్చిక లగ్నమందు పదకొండు గంటల ముప్పై ఐదు నిమిషాల నుండి పదకొండు గంటల యాభై నిమిషాల మధ్యన వినాయక పూజ ప్రారంభించాలి. ఈ సమయాలలో మీరు వినాయక పూజ చేసినట్లయితే మంచి ఫలితాలు లభిస్తాయి. అలాగే ఈ సంవత్సరం వినాయక చవితి బుధవారం నాడు వచ్చింది కాబట్టి బుధవారానికి అధిపతి బుధుడు. అందుచేత బుధుడికి ఇష్టమైన రంగు పచ్చ. అందుచేతనే పచ్చ రంగు వస్త్రాన్ని ధరించి పూజలో కూర్చోవడం చాలా శుభప్రదం. పచ్చ రంగు వస్త్రాలు లేనివారు పచ్చ రంగులో గల తువ్వాలు కానీ రుమాలను కానీ ధరించి పూజ చేయడం చాలా మంచిది. వినాయకుని విగ్రహం తీసుకొచ్చేటప్పుడు చాలామందికి ఒక ప్రశ్న వెంటాడుతూ ఉంటుంది. కుడివైపు ఉన్న తొండం గల విగ్రహాన్ని తీసుకురావాలా, లేదు అంటే ఎడమవైపు తొండం కలిగిన విగ్రహాన్ని తీసుకురావాలనే ప్రశ్న చాలామందికి వస్తూ ఉంటుంది. అయితే వినాయక విగ్రహానికి ఎడమవైపు తొండం తిరిగి ఉన్న విగ్రహాన్ని తీసుకురావడం చాలా మంచిది. ఎందుచేతనంటే వినాయకుడు తనకిష్టమైన ఉండ్రాళ్ళని కానీ లడ్డూను కానీ ప్రసాదాలను కానీ ఎడమ చేతిలో మాత్రమే ఉంటుంది. హృదయం కూడా ఎడమవైపు మాత్రమే ఉంటుంది కాబట్టి మనం కోరుకునే కోరికలు అన్నీ, మనసులో చెప్పే మాటలన్నీ వినాయకుడికి చేరుకుంటాయి. కాబట్టి ఎడమవైపు తొండం కలిగిన వినాయకుడిని తేవడం చాలా మంచిది. ఈ సమాచారం మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.